జంతువులకు మానవులతో భావోద్వేగ బంధం ఉంటుంది. వాటిని ఎక్కువగా ప్రేమించే వారిని అవి కూడా బేషరతుగా ప్రేమిస్తాయి. తాజాగా థాయిలాండ్లోని ఎలిఫెంట్ పార్క్ లో కూడా అలాంటి ఓ సంఘటన చోటు చేసుకుంది. బటూల్ అనే మహిళ పార్క్ ను సందర్శిస్తూ ఉండగా ఒక పిల్ల ఏనుగు ఆమె చెంపపై ముద్దు పెట్టింది. అది కూడా రెండు సార్లు. ఈ క్యూట్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయబడిన ఈ వీడియోలో ఊహించని ముద్దు. నేను హలో చెప్పడానికి వెళ్ళాను, కానీ నేను ప్రతిగా ముద్దును ఆశించలేదు. ఈ మరియాన్ పేరు అమెలియా, ఆమెకు మూడేళ్ల వయసు అని క్యాప్షన్ లో పేర్కొన్నారు యూజర్. అందులో థాయ్ పార్క్ ను సందర్శించిన బతుల్ మూడేళ్ల అమేలియా మారియన్ పక్కన నిలబడి ఉన్నట్లుగా చూడొచ్చు. తర్వాత అమేలియా తన తొండం ఎత్తి ఆ మహిళ చెంపపై ముద్దు పెట్టుకుంది. ఈ వీడియో నాలుగు మిలియన్లకు పైగా వీక్షణలను పొందింది. వినియోగదారులు ఇలా అంటున్నారు, ఈ దృశ్యం చూడటానికి నిజంగా చాలా అందంగా ఉంది, ముద్దుగుమ్మ అంటూ ఒకరు, నేను ఇప్పటి వరకు చూసిన అత్యంత హార్ట్ టచింగ్ వీడియో ఇది అంటూ మరొకరు, నేను ఈ వీడియోను నాలుగు నుండి ఐదు సార్లు చూశాను అని వ్యాఖ్యానించారు. మరికొందరు హార్ట్ సింబల్స్ ను పంపడం ద్వారా తమ ప్రశంసలను వ్యక్తం చేశారు.